హక్కుల కోసం పోరాడిన యోధుడు, భారతదేశపు తొలి న్యాయమంత్రి, రాజ్యాంగ నిర్మాత. కానీ ఈ స్థాయికి చేరుకోవడానికి ఎన్నో అవమానాలు ఎదుర్కొన్నాడు. వెలువల కోసము కృషి చేసిన అంబేద్కర్ చిరస్మరణీయంగా చరిత్రలో నిలిచిపోతారు. గౌరవ విశిష్ట అతిథులు, దయచేసి వేదికపైకి మిమ్మల్ని అందరినీ సాదరంగా ఆహ్వానిస్తున్నాం. ప్లీజ్. రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి. భాను గారు, రాష్ట్ర కార్యదర్శి, తెలంగాణ అంబేద్కర్ సంఘం. ఆకునూరి బాలరాజు గారు, రాష్ట్ర కోరుచున్నాము. అలా కొల్లూరు ధర్మేందర్ గారు, దళిత నాయకులు, ఎక్స్ పబ్లిక్ ప్రాసిక్యూటర్ గారు దయచేసి రావాలి. అలాగే అందే సుభాష్ గారు, దళిత నాయకులు. అలాగే కుట్టేపల్లి సుధాకర్ గారు, డివిఎంసి సభ్యులు, సెస్ డైరెక్టరు. అలాగే శ్రీ కొమ్ము బాలయ్య, బసుల బాలరాజు గారు, డివిఎంసి సభ్యులు. దప్పుల అశోక్ గారు, డివిఎంసి సభ్యులు. అజ్మీర తిరుపతి గారు, డివిఎంసి సభ్యులు. లకావతి తిరుపతి గారు, డివిఎంసి సభ్యులు. మెట్ట దేవానందం గారు, డివిఎంసి సభ్యులు. సిరిగిరి రామచంద్రం గారు, డివిఎంసి సభ్యులు.